కీర్తనల గ్రంథము యాభై ఏడవ కీర్తన తొమ్మిదవ చరణములో, నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండలము వరకు వ్యాపించుచున్నది. ఎవరైనా మనుషులు కృప చూపిస్తే ఒక రోజుకు ఉపయోగపడుతుంది, రెండు రోజులకు ఉపయోగపడుతుంది. ప్రియులారా, ఎవరైనా మనకి ఏదైనా సహాయం చేస్తే ఆ సహాయానికి అయిపోయిన తర్వాత ఆ సహాయం ఇంకా గుర్తుండదు. అయితే దేవుని కృప ఆకాశము కంటే ఎత్తైనది. ఆయన చూపించే కృప అటువంటిది. మనుషులతో మనం పోల్చుకోనకూడదు. ఆయన కృప అమూల్యమైనది, ఆయన కృప అంతులేనిది. ఆయన కృపకు ఒకవేళ కొలతలు ఇక పొడుగు గుంట ఆకాశం కంటే ఎత్తుగా ఉంటది. ఆయన సత్యవంతుడు, ఏ పాపము ఎరుగని వాడు, ఆయన నీతిమంతుడు. ఆ పాపము ఎరగని యేసయ్య ఆయన గురించి మేఘమండలం వరకు కూడా వ్యాపిస్తుంది, వ్యాపించింది.